నమస్తే ఫ్రెండ్స్, నేను మీ nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని మిల్ మేకరు, ఎండు చేపలు, దోసకాయ టమాటా కర్రీ చేసి చూపించబోతున్నాను. మరి తయారు చేసే విధానం చూసేద్దాము. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా వచ్చిందండి మిల్ మేకరు, ఎండు చేపలు, దోసకాయ టమాటా కర్రీ. మరింత కమ్మని రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి మిల్ మేకర్. అలా తీసుకొని వాటర్లో వేసి స్టవ్ మీద పెట్టి గోరువెచ్చగా అయిన తర్వాత వాటిని పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు చేపలు కూడా అలాగే వాటర్లో వేసి కొంచెం గోరువెచ్చ అయిన తర్వాత కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టి ఉంచాను. ఇసుక అనేది ఉండకుండా పోతుంది వేడి నీళ్ళతో క్లీన్ చేస్తే, ఇది గుర్తుంచుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని దానిలో తగినంత ఆయిల్ వేసాను, ఈ కర్రీకి సరిపోనంత. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి. అవి కొంచెం చిట్టుపడమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు వేసుకోండి. అలాగా అలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఇది ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. ఒకసారి కలుపుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత చాలా టేస్టీగా వచ్చిందండి ఈ కర్రీ అయితే. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడు మెంతి పొడి వేసుకోండి. నేను జీలకర్ర పొడి వేయలేదు, వేసుకోండి మీరు కావాలంటే. వేసుకున్న తర్వాత ఈ మసాలా ఒకసారి అంతా కలుపుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలా వేయించుకోండి. ఇలా వేయించుకోండి. తర్వాత ఇప్పుడు మనము క్లీన్ చేసి ఉంచిన ఎండు చేపలు, నెత్తళ్ళు అంటారు కదా, అవి వేసాను. అవి అలా వేసుకోండి. వేసుకున్నాక ఈ మసాలా అంతా కూడా ఈ చేపలకు పట్టే విధంగా అలా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఈ మసాలా అయితే ఎండు కొబ్బరి, లవంగాలు, చెక్క కలిపింది పొడి చేసి వేసాను. ఒక స్పూన్ ఉంటుంది అది. ఇప్పుడు ఇదంతా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత ఒక పావు కేజీ టమాటా, ఒక మీడియం సైజు దోసకాయ, పొట్టు తీయకుండా దోసకాయ అయితే అలా కట్ చేసి వేసాను. తర్వాత టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. మసాలా అంతా కూడా ఈ ముక్కలు పట్టే విధంగా కలుపుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం కారం అయితే వేసుకుందాము. కారం అయితే మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. నేనైతే దీనికి తగినంత ఒక స్పూన్ అన్నర వేసాను. నేను రోజు వాడే ఒక స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో స్పూన్ అన్నర వేసాను. కారం అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని అది పచ్చివాసన పోయేలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనము ఈ మిల్ మేకర్ వేడి వాటర్ నుంచి పిండి పక్కన పెట్టి ఉంచాం కదా, అవి కూడా వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలా ఒకసారి ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగు పడుతూ ఉంటుంది.
ఇలా కలుపుతూ ఉండండి మధ్యలో తీసి. అడుగు పట్టకుండా ఉంటే మనకి అడుగు పట్టిందంటే కాటు వాసన వస్తుంది, మాడిపోయిన వాసన. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. ఇప్పుడు మనకి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కర్రీ ఉడికిపోయింది కాబట్టి ఒక మీడియం సైజ్ గ్లాస్తో వాటర్ వేసాను. బాటిల్లో నుంచి వేసాను నేను. ఒక మీడియం సైజ్ గ్లాసు ఉంటాయి అవి, తగినంత చూసి వేసుకోండి వాటర్ అయితే. కొంచెం కసూరి మెతి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. అలా వేసుకొని కొత్తిమీర కూడా వేసి కలుపుకోండి. మనకి కర్రీ అయితే దగ్గర పడింది, చాలా టేస్టీగా వచ్చిందండి. మనకి రెడీ అయిపోయింది ఎండు చేపల మిల్ మేకర్ కర్రీ. మరి ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎంతో గుమగుమలాడే ఎండు చేపలు మిల్ మేకరు దోసకాయ టమాటా కర్రీ చాలా బాగా వచ్చింది. నేను తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నానండి, కమ్మగా ఉంది. ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తే nandana kitchen. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా కానీ, లేదంటే వీడియో చెక్ చేస్తున్నప్పుడు మీకు కనిపించినా కానీ తప్పక వీడియో ఓపెన్ చేయండి. ఒక లైక్ ఇవ్వడానికి మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా. మీకు బోర్ కొట్టిస్తే సారీ అండి. Thanks for watching.